హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పుట్నాల చట్నీని తయారు చేస్తున్నారు. ఒక్కసారి చూసేద్దాం ఫ్రెండ్స్. వీటికి పచ్చిమిర్చిని, టమాటా పండుని ఫస్ట్ కడిగేసుకొని నీట్గా వేసేసుకొని ఇలా టమాటా పళ్ళని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వీటికి ఆనియన్స్ని కూడా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసి వేసుకున్న తర్వాత వీటిని గ్యాస్ పైన పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. వీటికి చింతపండుని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ఆయిల్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వాటిని కలిపేసుకుంటూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత పుట్నాల్ని వేపుకోవాలి ఫ్రెండ్స్. వేరుశనగకాయల్ని ఇలా బాగా దోర దోరగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వాటిని తీసుకొని కొద్దిగా చల్లగా చేసుకున్న తర్వాత వాటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని ఇలా ఇలా ఇంకా కారం మగ్గవేసాం కదా, వాటికి సాల్ట్ని యాడ్ చేసి ఈ పుట్నాల పొడిని యాడ్ చేసి ఇలా ఎనుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది దోశలలోకి అలాగే పులగంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎంతమంది తయారు చేసుకుంటున్నారో ఇప్పుడు కామెంట్స్లో తెలియజేయండి friends. Thank you, thank you so much.